Hi students, welcome to P P S Academy. ఈ క్లాసులో మనం సిలబస్లో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా డీటెయిల్గా డిస్కస్ చేసుకుంటూ వెళ్దాం. ఓకే, ఇప్పుడు చూస్తూ ఉన్నాం ఇందులో చాప్టర్ వన్, ఫస్ట్ చాప్టర్ ఏంటి అంటే ఎన్విరాన్మెంటల్ ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్. ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్లో first chapter chapter one chapter one ఏంటి అంటే ఇంట్రడక్షన్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ అని చెప్పేసి అన్నాం. ఇంట్రడక్షన్ ఆఫ్ ఎన్విరాన్మెంట్, పర్యావరణ పరిరక్షణ అనే టాపిక్ సంబంధించి బేసిక్ ఫ్యాక్టర్స్, ఫండమెంటల్స్ ఏమున్నాయని చెప్పేసి ఈ టాపిక్లో చూడబోతూ ఉన్నాం. ఇట్లా సింపుల్గా మనకి ఎన్విరాన్మెంట్ అంటే ఏంటి, what is meant by environment? బేసిక్గా ఈ భూమి మీద ఉన్నటువంటి, ఈ భూమిపై ఉన్నటువంటి ఘన, ద్రవ, వాయు అలాగే జీవ సమ్మేళనాన్ని ఏమంటామంటే పర్యావరణం అని చెప్పేసి అంటాం. ఈ భూమి మీద ఉన్నటువంటి ఘన, ద్రవ, వాయు అలాగే జీవ సమ్మేళనాల మొత్తాన్ని ఏమంటామంటే పర్యావరణం అని చెప్పేసి అంటాం. The solid, liquid, air and biological composition of earth is called environment అంటాం. This English term environment came from the French language word environner. Environner means environner means to encircle or to surrounds అని చెప్పేసి అంటాం. This English term environment came from the French language word environner, which means to encircle or to surrounds అని చెప్పేసి అంటాం. ఒకసారి చూద్దాం డెఫినేషన్ ఏంటని చెప్పేసి. చూడండి, meaning. Environment means the solid, liquid, air, air and biological composition of earth of the earth is called is called environment. చూడండి, సాలిడ్ అంటే ఘన, ద్రవ అంటే లిక్విడ్, వాయు అంటే ఎయిర్. అలాగే biological composition of earth is called environment అన్న. ఇప్పుడు ఇందులో చూస్తే మనకి సాలిడ్ అంటే ఇక్కడ ఎర్త్ తీసుకుంటాం, లిక్విడ్ అంటే వాటర్, ఎయిర్ అంటే వాయువులు అంటే, బయలాజికల్ అంటే bios, living organisms, non living organisms. కాబట్టి సింపుల్గా మనం చెప్పాలంటే ఈ భూమిపై ఉన్నటువంటి ఘన, ద్రవ, వాయు అలాగే జీవ సమ్మేళనాన్ని పర్యావరణం అంటారని చెప్పేసి అంట. ఇప్పుడు ఈ ఎన్విరాన్మెంట్ అనే ఈ టర్మ్ ఏ లాంగ్వేజ్ వర్డ్ నుంచి తీసుకోబడిందంటే ఫ్రెంచ్ లాంగ్వేజ్ వర్డ్ అని చెప్పేసి అన్న. The term environment came from the French language word environner. Environner అండి అంటే ఎన్విరాన్మెంట్ అనే ఈ ఇంగ్లీష్ భాషా పదం దేని నుంచి తీసుకోబడింది? ఫ్రెంచ్ భాషా పదమైనటువంటి ఎన్విరానర్ నుంచి. ఎన్విరానర్. మరి ఎన్విరానర్ అంటే అర్థం ఏంటి? Environner means to encircle or to surround అంటాం. To encircle or to surrounds. ఇలా in French language word the environner means which means to encircle or to surrounds. అంటే ఇక్కడ టు ఎన్సర్కిల్ అంటే చుట్టుకొని ఉండుట, ఆర్ లేదా టు సరౌండ్స్ అంటే పరిసరాలు. సింపుల్గా అంటే ఇక్కడ ఈ పర్యావరణం ఎన్విరాన్మెంట్ అనేది ఇంగ్లీష్ టర్మ్, ఎన్విరానర్ అనేది ఫ్రెంచ్ లాంగ్వేజ్ వర్డ్.
ఇలా ఈ ఇంగ్లీష్ టర్మ్ అనేది ఫ్రెంచ్ లాంగ్వేజ్ నుంచి తీసుకోబడింది. ఫ్రెంచ్ భాషలో ఎన్విరాన్మెంట్ అంటే to encircle or to surrounds. ఒకసారి మనం చూద్దాం డెఫినేషన్ అనేది ఎలా ఫ్రేమ్ చేయబడిందో. ఇక్కడ టు సరౌండ్స్ అంటే ఏంటి, మన చుట్టుపక్కల ఉండే అంటే ఏంటి? ఇక్కడ బేసిక్గా living organisms, non living organisms. అంటే ఇక్కడ నేచర్లో తీసుకున్నప్పుడు, ప్రకృతిలో తీసుకున్నప్పుడు ఇక్కడ మనం చూస్తే నేచర్ లేదా ఎర్త్ని తీసుకునేటప్పుడు ఇందులో మనకు ఓవరాల్గా చూస్తే ఒకటి లివింగ్ ఆర్గానిజమ్స్లో ఇక్కడ తీసుకుంటే ఆర్గానిజమ్స్ అంటాం ఒకటి ఆర్గానిజమ్స్. ఇంకోటి తీసుకుంటే మనకి సేమ్ తీసుకోవచ్చు, ఏమని సరౌండ్స్, సరౌండ్స్ లేదా దీన్ని ఎన్విరాన్మెంట్గా తీసుకోవచ్చు. ఎందుకు అలా తీసుకున్నాం? ఇక్కడ ఎన్విరాన్మెంట్ అంటే బేసిక్గా ఇక్కడ మీనింగ్ అంటే టు సరౌండ్స్ అని. ఇక్కడ మనం తీసుకున్నప్పుడు ఈ ఎర్త్లో మనకి నేచర్లో లివింగ్ are అంటే ఆర్గానిజమ్స్ అలాగే సరౌండింగ్స్. ఈ ఆర్గానిజమ్స్లో మళ్ళీ మనకి బేసిక్గా ఇక్కడ మనం తీసుకున్నాం అనుకుంటే ఇవి లివింగ్ ఆర్గానిజమ్స్, ఇవి పూర్తిగా లివింగ్ ఆర్గానిజమ్స్. ఇందులో మళ్ళీ ఇవి నాన్ లివింగ్ ఆర్గానిజమ్స్, ఇవి నాన్ లివింగ్ ఆర్గానిజమ్స్. ఇట్లా ఇప్పుడు మనం చూస్తే ఇక్కడ ఈ లివింగ్ ఆర్గానిజమ్స్లో మనం ప్రధానంగా ఇక్కడ మనం తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ ట్రీస్ are plants అలాగే యానిమల్స్ అంటాం. యానిమల్స్ జీవుల్లో తీసుకుంటే ఆర్గానిజమ్స్లో either trees or plants and animals. ఇప్పుడు నాన్ లివింగ్ ఆర్గాన్స్లో తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ ప్రధానంగా ఇక్కడ మనం తీసుకున్నాం అనుకోండి ఈ హెడ్లో ఇక్కడ ప్రధానంగా ఏమొస్తాయి చూడండి, ఎయిర్ అంటాం, గాలి, వాటర్ అని చెప్పేసి అంటాం, వాటర్. అలాగే బేసిక్గా మనకి ఈ బయోస్కి ప్రధానంగా ఏం కావాలంటే ఫుడ్, అలాగే మనకి రెసిడెంట్స్, రెసిడెంట్ అని చెప్పేసి అంటాం. ఇప్పుడు సింపుల్గా మనం చూస్తే ఎయిర్ అంటాం, అంటే గాలి, వన్ టైప్ ఆఫ్ గ్యాస్ అని చెప్పేసి అంటాం. బేసిక్గా మనకి ఈ లివింగ్ ఆర్గానిజమ్స్కి నెసెసిటీస్ ఏంటి అంటే ఏం రిక్వైర్మెంట్ కావాలంటే ఎయిర్, వాటర్, అలాగే ఫుడ్ కావాలి. మనకి బేస్మెంట్, మనకి బేస్మెంట్ మనం నివసించడానికి ఎర్త్ కూడా కావాలి, రెసిడెన్స్.
ఇలా ఈ లివింగ్ ఆర్గానిజమ్స్కి ఈ మూడు మనకు అవసరమే. బేసిక్గా మనకి యానిమల్స్కి అయితే ఈ యొక్క ఫోర్ మనకి ఇంపార్టెంట్. ఇప్పుడు ఇక్కడ బేసిక్గా అట్మాస్ఫియర్ని తీసుకుంటే, బేసిక్గా ఎయిర్ని తీసుకుంటే అట్మాస్ఫియర్లో పేర్కొంటాం, వాటర్ని హైడ్రోస్ఫియర్లో పేర్కొంటాం, ఫుడ్ని బయోస్ఫియర్లో తీసుకుంటాం, బయోస్ఫియర్. ఈ యొక్క రెసిడెంట్స్ని లిథోస్ఫియర్లో తీసుకుంటాం, లిథోస్ఫియర్. ఇప్పుడు మీకు సింపుల్ అర్థమై ఉంటుంది. ఇక్కడ ఏమన్నాం చూడండి, the solid, liquid, air and biological composition of earth is called environment అని. డిఫరెన్స్ మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ నేచర్ ఎన్విరాన్మెంట్ తీసుకున్నప్పుడు ఇందులో ఆర్గానిజమ్స్ జీవులు ఉంటాయి, అలాగే మన సరౌండింగ్స్ ఎన్విరాన్మెంట్ కూడా ఉంటాయి. ఆర్గానిజం తీసుకుంటే living organisms, non living organisms. ఇప్పుడు ఇందులో లివింగ్ ఆర్గానిజమ్స్లో trees or plants, trees and plants and animals. Non living ఆర్గానిజమ్స్లో air, water, food, residents. Atmosphere అన్నాం కదా బేసిక్గా ఇక్కడ అట్మాస్ఫియర్ అని చెప్పేసి. అట్మాస్ఫియర్ అంటే ఏంటి? Combination of different gases of earth surface is called atmosphere అని చెప్పేసి అంటాం. Formation of air layers of the earth surface is called atmosphere. అంటే ఈ భూమిని ఆవరించి ఉన్నటువంటి వాయు వాయువుల యొక్క సమూహాన్ని అట్మాస్ఫియర్ అని చెప్పేసి అంటాం. ప్రధానంగా మనకి యానిమల్స్కి ఈ అట్మాస్ఫియర్లో ఉండే వన్ టైప్ ఆఫ్ గ్యాస్ ఏదంటే ఆక్సిజన్. ఆక్సిజన్ అనేది మనకి చాలా అవసరం ఈ లివింగ్ ఆర్గానిజమ్స్, ఎస్పెషల్ యానిమల్స్. అలాగే వాటర్ అని చెప్పేసి అంట, వాటర్ కూడా మనకి చాలా రిక్వైర్మెంట్. ఇప్పుడు హైడ్రోస్ఫియర్, వాటర్ని హైడ్రోస్ఫియర్లో తీసుకున్నాం అంటే ఏంటి? All liquids on earth is called hydrosphere అని చెప్పేసి. ప్రధానంగా all liquids on earth is called hydrosphere. అంటే ఈ భూమిపై ఉన్నటువంటి అన్ని యొక్క ద్రవ లిక్విడ్స్ ఏమంటామంటే హైడ్రోస్ఫియర్ అని. ఫుడ్ బయోస్ఫియర్ అన్నాం. ప్రధానంగా బయోస్కి ఏం కావాలి? ఫుడ్. ఏదైనా అవి ప్లాంట్స్ అండ్ ట్రీస్ అయినా యానిమల్స్ అయినా వాటికి ఫుడ్ కావాలి కాబట్టి సింపుల్గా బయోస్ఫియర్ అంటే ఏం చెప్పేసి ఉంటాం? The combination of animal species and tree species, the combination of animal species and tree species is called biosphere అని చెప్పేసి అంటాం. వీటన్నిటికీ ఆధారం ఇవి ఉండాలంటే ఈ ట్రీస్ కానీ యానిమల్స్ కానీ బేస్మెంట్ ఏంటి అంటే రెసిడెంట్స్, లిథోస్ఫియర్ అంటాం. Lithos, lithos means rocks. The upper most part of earth surface which consist the total crust and upper mantle, it is called lithosphere అని చెప్పేసి అంటాం. ఇప్పుడు మనకి ఓవరాల్గా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఇక్కడ డెఫినేషన్ బాగా అబ్జర్వ్ చేశారనుకోండి, చూడండి ఇక్కడ బేసిక్గా the solid, the solid అంటే రెసిడెన్స్, లిక్విడ్ అంటే వాటర్, ఎయిర్ అంటే air and biological composition, trees, plants and animals is called environment. అలా ఈ డెఫినేషన్ని ఇలా ఫ్రేమ్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ తీసుకునే సాలిడ్ అంటే రెసిడెన్స్లో తీసుకున్నాం, లిక్విడ్ అంటే వాటర్ నుంచి తీసుకున్నాం, ఎయిర్ అంటే అట్మాస్ఫియర్లో గెయిన్ తీసుకున్నాం, అండ్ ఆల్సో లివింగ్ ఆర్గానిజమ్స్లో plants and trees, animals, biological composition. ఇలా డెఫినేషన్ని ఫ్రేమ్ చేయడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ వన్ టాపిక్ ఏంటి అంటే components of environment. The environment is divided into four parts or four components. Those are atmosphere, hydrosphere, biosphere, lithosphere. ఇప్పుడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలా ఈ ఫోర్ పార్ట్స్ నుంచి వన్ క్వశ్చన్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దాంతోపాటుగా బేసిక్గా మనకి ఎన్విరాన్మెంటల్ డే, ఎన్విరాన్మెంటల్ డే అని చెప్పేసి అంటాం. ఎన్విరాన్మెంటల్ డే అన్నా, ఎన్విరాన్మెంటల్ డే అన్నా, లేదా దీన్ని ఎకో డే అన్నా, ఎకో డే అన్నా, లేదా దీన్ని వరల్డ్ ఎన్విరాన్మెంటల్ డే అన్నా ఒకటే. ఇలా ఎన్విరాన్మెంటల్ డేని ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటామంటే on June fifth, June fifth of every year. The environmental day is celebrated on June fifth of every year. ఎప్పటి నుంచి? సిన్స్ నైన్టీన్ సెవెంటీ టూ నుంచి. మెయిన్గా జరిగేదైతే నైన్టీన్ సెవెంటీ ఫోర్ నుంచి రెగ్యులర్గా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాం ఎన్విరాన్మెంటల్ డేని. పర్యావరణ దినోత్సవం అన్నా, ఎకో డే అన్నా, ఎన్విరాన్మెంటల్ డే అన్నా, వరల్డ్ ఎన్విరాన్మెంటల్ డే అన్నా ఒకటే. దీన్ని ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటాం అంటే జూన్ ఫిఫ్త్న. మరి మెయిన్ పర్పస్ ఏంటి? What is the main purpose to celebrate the environmental day? Environmental డేని సెలబ్రేట్ చేసుకోవడానికి ప్రధాన రీజన్ ఏంటి అంటే to make aware among the people for the protection of environment. The main purpose to celebrate the environmental day, the first object is to make aware among the people for the protection of environment. పర్యావరణ పరిరక్షణ పట్ల ప్రజల్లో అవగాహన కల్పించాలి. అలాగే raising awareness on environmental issues, పర్యావరణ సమస్యల పట్ల ప్రజల్లో అవేర్నెస్ని తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఎవ్రీ ఇయర్ కూడా ఏం సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటామంటే ఎన్విరాన్మెంటల్ డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాం. అలా environmental day, first environmental day ఎప్పుడు అంటే నైన్టీన్ సెవెంటీ టూలో అని చెప్పేసి అంట. ఈ నైన్టీన్ సెవెంటీ టూలో ఏమైంది అంటే, ఈ నైన్టీన్ సెవెంటీ టూలో ప్రధానంగా మనకి నైన్టీన్ సెవెంటీ టూలో స్వీడన్లోని, స్వీడన్ అని చెప్పేసి అంట, స్వీడన్ కంట్రీ ఇది. ఈ స్వీడన్లోని స్టాక్ హోమ్లో స్వీడన్లోని స్టాక్ హోమ్లో జూన్ ఫైవ్ నుంచి సిక్స్ వరకు జూన్ ఫైవ్ నుంచి సిక్స్ వరకు ఏం జరిగిందంటే ఫస్ట్ ఫస్ట్ ఎన్విరాన్మెంటల్ మీటింగ్ జరిగింది. First environmental meeting, the world's first environmental meeting was conducted in the year nineteen seventy two from June five to six at Stockholm in Sweden. Sweden దేశంలో నైన్టీన్ సెవెంటీ టూలో జూన్ ఫైవ్ నుంచి సిక్స్ వరకు ఫస్ట్ వరల్డ్లో ఎన్విరాన్మెంట్ ఫస్ట్ ఎన్విరాన్మెంటల్ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో పర్యావరణాన్ని కాపాడడం కోసం ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాలని చెప్పేసి ఎవరి ఇయర్ కూడా ఇక మీదట ఎన్విరాన్మెంటల్ డేని సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి పేర్కొనడం జరిగింది. మరి నైన్టీన్ సెవెంటీ టూలో జరిగే ఫస్ట్ ఎన్విరాన్మెంటల్ మీటింగ్, ప్రపంచంలో మొట్టమొదటి పర్యావరణంపై కండక్ట్ చేయబడిన మీటింగ్ ఏది అంటే నైన్టీన్ సెవెంటీ టూ మీటింగ్. ఇది ఎన్విరాన్మెంట్ ఎన్విరాన్మెంట్పై కండక్ట్ చేస్తారు కాబట్టి దీన్ని ఏమన్నామంటే ఎన్విరాన్మెంటల్ మీటింగ్ అన్నాం. దీని పేరు ఏంటంటే బేసిక్గా United Nations Conference on Human Environment. దీని పేరు ఏంటి అంటే United Nations Conference on Human Environment. Nineteen seventy టూలో జరిగే ఈ యొక్క ఎన్విరాన్మెంట్ మీటింగ్ పేరు ఏంటి అంటే United Nations Conference on Human Environment. మానవ పర్యావరణం పైన యునైటెడ్ నేషన్స్ కాన్ఫరెన్స్ అనే పేరుతో కండక్ట్ చేయడం జరిగింది. అప్పుడు ఏమన్నారు, ప్రధానంగా ప్రపంచంలో ప్రతి దేశం కూడా పర్యావరణం పట్ల ప్రజల్లో అవేర్నెస్ కల్పించ కల్పించడం కోసం ఎన్విరాన్మెంట్ డేని సెలబ్రేట్ చేయాలా, అదేవిధంగా పర్యావరణాన్ని కాపాడడం కోసం చట్టాలు కూడా చేయాలా. Each and every country should enact the environmental act for the protection of environment and also to be celebrated the environmental day to make aware among the people for the protection of environment. The major two resolutions decisions were taken in the meeting of nineteen seventy two United Nations Conference on Human Environment. ఇలా మనకి నైన్టీన్ సెవెంటీ త్రీలో నైన్టీన్ సెవెంటీ త్రీలో ఎన్విరాన్మెంటల్ డేని సెలబ్రేట్ చేయలే. నైన్టీన్ సెవెంటీ ఫోర్ నుంచి మనకి ఇక్కడ బేసిక్గా నైన్టీన్ నైన్టీన్ సెవెంటీ ఫోర్ నుంచి ఎవ్రీ ఇయర్ కూడా ఎన్విరాన్మెంటల్ డేని సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం, ఎన్విరాన్మెంటల్ డే. ఇలా మనకి ఈ నైన్టీన్ సెవెంటీ టూలో ప్రధానంగా ఇది యుఎస్ఏలో జరిగింది. Nineteen seventy two environmental day celebration ఇప్పుడు జరిగింది యుఎస్ఏలో ప్రధానంగా. దీని థీమ్ ఏంటి అంటే, అప్పుడు దీని థీమ్ ఏంటి అంటే only one earth, only one earth అని చెప్పేసి అప్పుడు థీమ్. ప్రజెంట్ మనం చూస్తే two thousand twenty two two thousand twenty two environmental day environmental day theme ఏంటి అంటే ఇది కూడా same only one earth, only one earth అని చెప్పేసి అంటాం.
ఇది మనకి important. Two thousand twenty two environmental day theme ఏంటి అంటే ఓన్లీ వన్ ఎర్త్. అలా ఎన్విరాన్మెంటల్ డేని రెగ్యులర్గా ఎప్పటి నుంచి సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నామంటే నైన్టీన్ సెవెంటీ టూ నుంచి. అలా నైన్టీ నైన్టీన్ సెవెంటీ ఫోర్ నుంచి రెగ్యులర్గా సెలబ్రేట్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఆ nineteen seventy four environmental day celebrations ఎక్కడ జరిగాయంటే యునైటెడ్ నేషన్స్లో స్పోకెన్ అనే ప్లేస్లో. అప్పుడు థీమ్ ఏంటంటే ఓన్లీ వన్ ఎర్త్. మరి present two thousand twenty two June five environmental day theme ఏంటి అంటే ఇది కూడా ఓన్లీ వన్ ఎర్తే. అయితే టూ థౌజండ్ ఎయిటీన్లో environmental day, world environmental day celebrations ఎక్కడ జరిగాయంటే న్యూఢిల్లీలో, ఇండియాలో జరిగాయి. టూ థౌజండ్ ఎయిటీన్లో వరల్డ్ ఎన్విరాన్మెంటల్ డే సెలబ్రేషన్స్ ఎక్కడ జరిగాయంటే మన ఇండియాలో న్యూఢిల్లీలో జరిగాయి. అక్కడ థీమ్ ఏంటి అంటే బీట్ ప్లాస్టిక్ పొల్యూషన్, ప్లాస్టిక్ పొల్యూషన్ని తరిమి కొట్టాలని చెప్పేసి. అలా టూ థౌజండ్ ఎయిటీన్లో మన భారతదేశంలో వరల్డ్ ఎన్విరాన్మెంటల్ డే సెలబ్రేషన్స్ అనేది జరిగాయి. అప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్ యొక్క థీమ్ ఏంటి అంటే మనకి beat plastic pollution by the year two thousand twenty two. రెండు వేల ఇరవై రెండు చివరి నాటికి మొత్తం భారతదేశంలో ప్లాస్టిక్ పొల్యూషన్ని లేకుండా చేయాలని చెప్పేసి. ఇది ఈ విధంగా మనం ఈ ఓరియంటేషన్లో క్లాస్ డిస్కస్ చేసుకుంటూ వెళ్తాం. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎన్విరాన్మెంటల్ డే, ఎన్విరాన్మెంటల్ డే ఇది ఒకటి ఇంపార్టెంట్. అలాగే ఇది ఏ భాషా పదం నుంచి తీసుకోబడింది అని కూడా ఇంపార్టెంట్, మీనింగ్ ఏంటి. ఓకే, దీని కంటిన్యూషన్ నెక్స్ట్ క్లాస్ చూద్దాం. Okay, thanks for watching this video.